Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఒక చిన్న హెచ్చరిక మాట చెప్పి మీతో ముందుకెళ్తాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16 వచనం చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. 14 వచనంలో, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు అని అనుకొనుచున్నది. వారైనా మరుచుతురు కానీ నేను నిన్ను మరువను అని 15వ వచనంలో ఉంది. అంటే ఈరోజు చాలామంది అనుకుంటున్నారు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇక లేదు అని అనుకుంటున్నారు. కానీ స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి మరుచున వారైనా మరుచు నేను నిన్ను. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, మర్చిపోయేవాడు కాదు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు మర్చిపోయేవాడు ఎప్పుడు కాదు. ఎవరు బాధపడద్దు. నిజంగా దేవుడు నిన్ను తన అరచేతుల్లో చెక్కున్నాడు. నిత్యము నీ చుట్టూ ప్రాకారాలు వేశాడు. అయితే నువ్వు అనుకుంటున్నావు అది నీ తలంపు, అది నీ ఆలోచన. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, తన హస్తాల్లో నిన్ను చెక్కున్నాడు. రండి, నేడు హెబ్రోను క్యాలెండర్లోకి వస్తాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 7వ వచనం. 7వ వచనం, యెహోవా నమ్మకమైన వాడనియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. ఈ భాగం ఏం తెలియజేస్తుందంటే ప్రియమైన వాళ్ళరా, ముఖ్యంగా ప్రియమైన మిత్రులారా, ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యేసు ప్రభు వారిని తృణీకరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది, నిరాకరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలుకు విమోచకుడు పరిశుద్ధ దేవుడైనటువంటి దేవుణ్ణి వారు తృణీకరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే యేసు ప్రభు వారు సేవకుడిగా అనేకులు చూశారు, కానీ ఆయన దేవుడిగా మహిమపరచలేకపోయారు. పిలాతు, హేరోదు లాంటి వారు వారి ఎదుట యేసుప్రభు నిలబడినప్పుడు సేవకుడిగా చూశారే కానీ ఆయన దేవుడిగా ఆరాధించలేకపోయారు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనంలో ఆయన్ను తృణీకరించారు. చదివేనా మిత్రులారా? చదువుతున్నాను. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నాను. అతడు తృణీకరింపబడిన వాడు ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడిగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనలని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయలేదంటండి. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు భూలోకానికంటే, ప్రియమైన వార్లరా, ఎందుకు వచ్చారు? 6వ వచనంలో ఉంది, యెషయా గ్రంథం 49:6, నువ్వు యాకోబు గోత్రం వారిని ఉద్ధరించినట్లు, ఇశ్రాయేల్లో తప్పిపోయిన వారిని రప్పించినట్లు. అర్థమైందా? కింద రాసింది, బూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణ సాధనమొకటికై అన్యజనులకు వెలుగై ఉన్నట్లు నేను నియమించి ఉన్నాను. కాబట్టి అన్యజనులకు వెలుగు కావటానికి అనేకులు, అర్థమైందా? ఏ ఒక్కరు ఇశ్రాయేలీలే కాదు, అనేకులను ఉద్ధరించడానికి యేసుప్రభు వచ్చారు. అనేకులను ఉద్ధరించడానికి యేసుప్రభు వారి భూలోకానికి వచ్చారు. తీతు పత్రికలో ఉంది రక్షణకరమైన దేవుని కృప అని, అనేకులకి, ఒకరికి కాదు. కాబట్టి దేవుని కృప ఎందుకు వచ్చింది? ఎందుకు యేసుప్రభు వచ్చారు? కృపాసత్య సంపూర్ణ ఎందుకు వచ్చాడంటే అనేకులు ఉద్ధరించడానికి వచ్చాడు. అయితే ఆయన్ను అనేకులు తృణీకరించారట. ఇలా అనేక రెఫరెన్స్లు మత్తయి సువార్త 27:22 వచనంలోను, యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తే 24వ వచనంలోను, అపోస్తల కార్యములు ఆ మాట చదువుతాను, 7వ అధ్యాయము 52వ వచనంలో నేను చదువుతున్నాను వినండి. అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 52వ వచనంలో 7, ప్రియమైన వాళ్ళరా జాగ్రత్తగా ఆలకిద్దాం. 52వ వచనం చదువుతున్నాను. ఇక్కడ స్పష్టంగా, మీరు మీ పితరులు ప్రవక్తలు ఎవరిని హింసింపక ఉండిరి, ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందుగా తెలిసిన వారిని చంపిరి, అయినను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. కాబట్టి ఆయనను తృణీకరించారు, ఇబ్బంది పెట్టారు, ఆయన తరపున వచ్చిన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు వారిని ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఎవరైతే తప్పుగా అర్థం చేసుకున్నారో, ఇప్పుడు ఆయన నమ్మే సమయం వచ్చింది, ఆయన ఆరాధించే సమయం వచ్చింది, ఆయన ఘనపరిచే సమయం వచ్చింది అని చెప్తున్నాడు. అర్థమైందా? కాబట్టి రాజులు సైతం అందరూ కూడా మ్రొక్కే సమయం వచ్చింది. తూర్పు దేశ జ్ఞానులు ఆయన ఘనపరిచారు, ఆయన దగ్గర సాగిలపడ్డారు.
హేరోదు లాంటి వారు. కాబట్టి ఎవరైనా కానీ దానియేలు నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు తప్ప మరేమి లేదు. యోసేపు దేవుడే దేవుడు, మొర్దెకై దేవుడే దేవుడు. అంటే ఇలా ఎన్ని చూడగలం మనం? అంటే మిత్రులారా, దేవుని ప్రజలారా, దేవుని ఆలోచనలు గ్రహించండి. రాబోయే దినాల్లో ప్రతి మోకాలు యేసు నామమున వంగాల్సిందే. ఎందుకంటే ఆయన ఉద్ధరించేవాడు, ఆయన రక్షించేవాడు, ఆయన విడిపించేవాడు, ఆయన ఆదరించేవాడు, ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, తన అరచేతిలో చెక్కుకున్నవాడు. ఎన్ని చెప్పగలను నేను? నిన్ను అన్ని విషయాల్లో ఆదరించి పరామర్శించగలవాడు. మిత్రులారా, రాబోయే కాలం ఒకటి ఉంది. ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు ఆయన ఆరాధిస్తారో, ఆయన ఘనపరుస్తారో, ఆయన పూజిస్తారో వారు ఎత్తైన అనగా నిత్య రాజ్యానికి చేరే అవకాశం ఉంది. కాబట్టి అనేకులట, అనేకులు అనేకులు ఆయన ఆరాధించే కాలం. అందుకే సమరిస్తే అమ్మ ఒక కాలం వస్తుంది, ఆ కాలమున ఈ పర్వతం మీద నేను తండ్రిని ఆరాధించరు, ఆత్మతో సత్యముతో ఆరాధించ, అది ఇప్పుడే వచ్చే ఉన్నది. కాబట్టి సత్యాన్ని తెలుసుకొని అప్పుడే కదా ఆ సుఖారను ప్రాంతంలోని ప్రజలు ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని ఆరాధించలేదా? ఆరాధించారు. ఇలా బైబిల్ చూస్తే ఎంతమంది ప్రభువును అనేకులు తెలుసుకొని ప్రభువున నపుంసకుడు దేవుని ఆరాధించాడు, తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు ప్రియమైన మిత్రులారా, బాగా అర్థం చేసుకోండి. ఒకానొక సమయం ఉంది, ఆయన అనేకులు ఆరాధించే సమయం రాబోతుంది. నువ్వు అనుకోవచ్చు రేపు ఎల్లుండి కాదు, అనేకులు గ్రహిస్తారు, రాజులు గ్రహిస్తారట, అధికారులు ఆయన ఆరాధిస్తారట. కాబట్టి ఈ సమయంలో నువ్వు ప్రభువుని సంపూర్ణంగా తెలుసుకొని, ఆయన శక్తిని తెలుసుకొని, ఆయన నిన్ను ఉద్ధరించేవాడని తెలుసుకొని ఆయన ఆరాధిస్తే ప్రభు నిన్ను కనికరిస్తాడు. ప్రభు నిన్ను విడిచిపెట్టడు. నువ్వు వెళ్తున్న ప్రతి పరిస్థితుల్లో ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఒకరిని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నాడు. ఒకవేళ తల్లి మర్చిపోయినా నేను నిన్ను మరవనంటున్నాడు. రండి ప్రార్థన చేస్తాం. మీరు ఇంకా అనేక విషయాలు ప్రియమైన వాళ్ళారా, మీ ప్రార్థన అవసరతల కొరకై ఒకవేళ మీకు సేవకులు లేక మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, మేము మా అవసరతలు చెప్పుకోవాలి అని అనుకుంటే, ఎందుకంటే ఇది ఏదో సంపాదించుకోవడానికి మేము చేసే ప్రయత్నం కాదు, నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను. ఎవరైనా సేవకులు లేక చాలా సమస్యల్లో ఇరుక్కొని అనే మాకు ప్రార్థించండి, మీతో మాట్లాడాలి అని అనుకున్న వాళ్ళైతే మీ ప్రార్థనా అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9550819407, 9550819407. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు, ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాం. మీ కార్యములు ఎంతో ఉన్నతమైనవి, మీరు ఎంతో శక్తిగల దేవ స్తోత్రాలు ప్రభువా. అనేకులు అధికారులు, రాజులు సైతం గ్రహించి ఆయన నిన్ను ఆరాధించే కాలం మీరు అనేక అనుజనులకు వెలుగై ఉన్నారు ప్రభువా. నన్ను కనికరించండి. అనేకులను ఉద్ధరించగల దేవుడు, అనేకులను ఆదరించగల దేవుడు, అనేకుల్ని ప్రభువా విడిపించగల దేవుడు, మర్చిపోయేవాడు కాదు నాయన. మా ప్రియులందరినీ కనికరించండి. ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలు చెల్లి శారా కుటుంబాన్ని ఆదరించండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచు అందరినీ కూడా ఆదరించి బలపరచమని ఆయన నీరజ గారి కొరకై ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన నా తండ్రి కనికరించము, కృపచూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ విధంగా సహోదరికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి, సహాయం చేయండి. నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. ఆయన మళ్ళీ అని ఉన్నారు, మరి కనికరించండి, సాయం చేయండి. ఇంకా మా ప్రియులందరి కొరకైన సన్నిధులు వేడుకొనచ్చు అందరికి కావాల్సిన ఆదరణ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో అందరికి కావాల్సిన ఆదరణ క్షేమం మీరు కలిగించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.